దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. కొన్ని మాటలు మనం మరి విందాం. మరి దేవాతి దేవుడు మనం ఈ లోకపరంగా ఆత్మీయ బిడ్డలుగా లేతే మనం సహోదరులుగా మనం ఏకీభవించి ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక మన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడండి. తప్పక మన ప్రార్థనలకైనా జవాబు అనుగ్రహింప చేస్తాడండి. దేవుడు అందుకనే వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉందరో వారి మధ్యన నేను ఉంటాను. వారు ఏదైతే అడుగుతారో మరి భూలోకమందు వారు ఏదైతే ఇప్పుతారో పరలోకమందు అది ఇప్పబడుతుంది. భూలోకమందు ఏది బంధించబడుతుందో పరలోకమందు కూడా అది బంధించబడుతుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును ఏకీభవించి మరి ప్రార్థన చేస్తారు వారి మధ్యలో నేను ఉంటాను అని దేవుడు వాగ్దానం చేశాడండి. ఎవరితోనైనా మరి ఆత్మీయ సావాసం ఉందా? ఎవరితోనైనా ఆత్మీయంగా మరి ఒకరు బాధలు ఒకరు చెప్పుకుని, ఒకరు కష్టాలు ఒకరు చెప్పుకుని మరి ఏకాత్మ కలిగి ప్రార్థించే జీవితం మనకు ఉండాలండి. మనము ఒంటరిగా ప్రార్థన చేస్తాం, ఒంటరిగా విజ్ఞాపన చేస్తాం. అది మనకే మన కుటుంబాలకు మనం చేసుకుంటాం. కానీ ఒకవేళ ఇంకా నీ పరిస్థితులు గడ్డిగా ఉన్నప్పుడు, నీ కష్టాలు నువ్వు ఎదుర్కోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నీ ప్రార్థన సపోర్ట్ నీకు సరిపోవటం లేనప్పుడు, నీ ప్రార్థన విజయాన్ని నువ్వు పొందుకోలేకపోతున్నప్పుడు, నీ ఆత్మీయత జీవితం నీకు బలంగా లేనప్పుడు, ఇంకా ఆత్మీయతలుగా ఉన్న వారి దగ్గరికి వెళ్ళి సవాసము చేసి వారితో ఏకీభవించి మనము కూర్చుని దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు అంటండి ఆ ప్రార్థన బలంగా ఉంటుంది అంటండి. చూడండి, ఒక్క దారము సులువుగా తెగిపో, రెండు దారాలు సులువుగా, అలాగే 3-4 దారాలు వేసామనుకోండి ఎంత గట్టిగా ఉంటుంది. అలాగే మన ఆత్మీయతంగా మనం ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేస్తే అది బలంగా ఉంటుంది అంటండి. దేవుడు తప్పకుండా, దేవుడే వాగ్దానం చేశాడు, తప్పకుండా నేను ఆలకిస్తాను. మీరు భూలోకంలో ఏది బంధిస్తారో పరలోకంలో అది బంధించబడుతుంది, భూలోకంలో దేన్నైతే ఇప్పుతారో అది విప్పబడుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉందండి. మత్తయి సువార్తలో 7:7 కూడా అంటున్నాడు, మీరు ఏదైతే అడుగుతారో అది నేను మీకు ఇస్తాను. అడుగుడే మీకు ఇవ్వను, ఎదుకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇస్తాడండి, ఎదుగు ప్రతి వానికి దొరుకుతాడు, తట్టు ప్రతి వానికి తీయబడుతుంది అంటండి. మనము అడగటమే లేటండి. మనము అడిగేటప్పుడు మన విశ్వాసముతో అడగాలండి. మనం అడిగేటప్పుడు మనం పొందుకుంటున్నాం అడగాలండి. మనం అడిగేటప్పుడు నా దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు జవాబిస్తున్నాడని విశ్వాసంతో మనం అడిగినప్పుడు అండి, దేవుడు విననేలకుండానట్లుగా నా చెవులు మందము కాలేదు అంటున్నాడండి. రక్షింప నేరక ఉండినట్లు నా హస్తము కొరస కాలేదు అంటున్నాడండి. మనము మనసు పూర్తిగా మన హృదయమును కుమ్మరించినట్లుగా, నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయాన్ని కుమ్మరించి దేవుడి దగ్గర అడిగితే దేవుడు తప్పక జవాబిస్తూ ఉంటాడండి. మరి ఏ పరిస్థితుల గుండగా నువ్వు వెళుతూ ఉన్నావో, ఏ పరిస్థితుల గుండగా నీ ప్రార్థన సరిపోవట్లేదని ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నావు, నీ ప్రార్థనకు ప్రతిఫలము రావట్లేదని నువ్వు ఏసించి నేర్చుకెళ్ళిపోయావేమో కాదు. ఒకవేళ నీ ప్రార్థన బలము సరిపోకపోతే సంఘ పెద్దల్ని పిలవనంపుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి సంఘములో ఉన్నవారిని ఎవరొకరిని మనం స్నేహితులుగా చేసుకునేవారుగా ఉండాలి. ఎవరొకరిని ఆత్మీయ బిడ్డల్ని ఆత్మీయ సవాసము కలిగి మనం ఉండాలండి. ఆత్మీయ సవాసము కలిగి మనం ఉన్నప్పుడు మనం ఒకరికొకరు ప్రార్థించుకునేవారుగా ఉంటాం. ఒకరికొకరు కష్టాలు సుఖాలు చెప్పుకుని మరి దేవుని దగ్గర మరి మొరపెట్టేవారుగా ఉంటాం. మరి మన ఆత్మ మరి దేవుని దగ్గర కన్నీరు కార్చినప్పుడు, విలపించినప్పుడు దేవుడు తప్పక జవాబిచ్చే దేవుడై ఉన్నాడండి. నీ కన్నీటికి ప్రతిఫలం ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆత్మీయత సహవాసములో ముందుకు కొనసాగేవారుగా ఉండాలి. దేవుడు మరి నీకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డల్ని మరి ఎవరినైనా నువ్వు నీ కుటుంబంలోను పిలుచుకుని, లేకపోతే నువ్వు వారి కుటుంబంలోనికి వెళ్ళి రోజుకి ఎవరొకరు గృహాల్లో ఆత్మీయ బిడ్డలైన వారు మనము మరి కూడి ప్రార్థించినప్పుడు, మరి అనేకమైన అంశాలు పెట్టి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకి జవాబిచ్చేవాడై ఉన్నాడండి. నిర్లక్ష్యం కలిగి, నిరీక్షణ కలిగి మనం ఎప్పుడైతే మన దేవుడు మన పక్షాన నిలబడి ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే నువ్వు విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ఉంటావో దేవుడు తప్పకుండా జవాబిచ్చే దేవుడు అయి ఉన్నాడు. నీ విశ్వాసము గొప్పదిగా నువ్వు చేసుకున్నప్పుడు దేవాతి దేవుడు నీ ప్రార్థనల వైపు ఆయన చెవి యొగ్గి ఉన్నాడు. దేవుడే వాగ్దానం చేశాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉందురో వారి మధ్యన నేను ఉంటాను అని వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానాన్ని తెరపరిచి బలపరిచి మన ప్రార్థన ఆలకించి జవాబును అనుగ్రహింప చేయునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. కొద్ది వాక్యం తన ఎన్నికల్లో దీవించునుగాక. ఆమేన్.